కొత్త పలుకులో మన ఏబిఎన్ రాధాకృష్ణ రాసినటువంటి ఇది గత కొంతకాలంగా జరుగుతూ ఉంటుంది. నిజంగా అయితే తెలంగాణలో NDA కూటమి వచ్చే అవకాశం, ఎందుకంటే NDA కూటమిలో ఒక భాగం ఈయన కూడా కాబట్టి దాన్ని ఏ విధంగా బలోపేతం చేయాలనే ఒక ఆలోచన కూడా ఉన్నట్టు కనిపిస్తా ఉంది ఈ ఆర్టికల్లో. మొత్తానికైతే నిజంగా కేసీఆర్ అయితే నిద్రపోతే మాత్రం, ఆ ఫామ్ హౌస్ కే పరిమితం అయితే మాత్రం నిజంగా NDA కూటమి తెలంగాణలో కూడా వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. ఇప్పుడు ఉత్తరాదిలో వచ్చినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల రిజల్ట్ ను అందుకు తెలుపుతా ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీజేపీ పుంజుకున్నటువంటి అంశం కూడా చూసినట్లయితే ఆ అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తా ఉంది. బీఆర్ఎస్ కే స్కోప్ ఉంది. వాస్తవానికి తెలంగాణలో బీజేపీకి బీఆర్ఎస్ కు స్కోప్ ఉంది. బీఆర్ఎస్ గాక మేల్కోకపోతే, ఇంకా ఫామ్ హౌస్ కే కేసీఆర్ గాక పరిమితం అయినట్లయితే ఈ NDA కూటమి తప్పకుండా ఇక్కడ ప్రయోగం అయితే చేయనుంది. ఇక్కడ బలపడే అవకాశాలు కూడా ఉన్నది. Telangana వాస్తవానికి తెలంగాణలోనే బీజేపీ బలంగా ఉంది ఆంధ్ర కంటే. అక్కడ కూటమి ద్వారా ఏ విధంగా అయితే లబ్ధి పొందిందో ఇక్కడ కూడా ఆ ప్రయోగాన్ని చేయాలనే ఉత్సాహం అయితే కనిపిస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ తెలంగాణలో బీఆర్ఎస్ కు ఒక సొంత పార్టీగా, Telangana పార్టీగా దాన్ని గుర్తింపు ఉంది. దాన్ని ముందుకు తీసుకెళ్లకుంటే కేసీఆర్ బయటికి వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలను పరిష్కరించి సమస్యలపై పోరాటం చేయకుండా మాత్రం ఈ NDA కూటమి ఇక్కడ బాగా చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. పరిణామాలు కూడా జరిగే పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. తెలంగాణలో ఉపాధ్యాయులు, పట్టభద్రులు నియోజకవర్గాలు రెండింటినీ బీజేపీ గెలుచుకోవడం ద్వారా మూడు ప్రధాన రాజకీయ పార్టీల్లో తనదే పై చేయని రుజువు చేసుకుంది. కాంగ్రెస్ బలహీన పడుతుందన్న అభిప్రాయానికి బలం చేకూరుతుంది. ఇదే ధోరణి కొనసాగితే వచ్చే ఎన్నికల నాటికి కాంగ్రెస్ పరిస్థితి ఏమిటన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇక కాంగ్రెస్ మీద అయితే పూర్తిగా వ్యతిరేకత ఉన్న మాట మాత్రం వాస్తవం. కాంగ్రెస్ పార్టీ కూడా రోజు రోజుకు దిగజారిపోతున్నటువంటి పరిస్థితి, ప్రజా వ్యతిరేకతనైతే కూడగట్టుకుంటుంది. దీన్ని క్యాచ్ చేసుకోవడానికి బీజేపీ వ్యూహాత్మకంగా ముందుకు పోతా ఉంది. NDA కూటమిని ఇక్కడ నిర్మాణం చేయాల్సింది ఉంది. ఇటు జనసేనకు కానీ తెలుగుదేశం కానీ కొంత సానుభూతికి సంబంధించినటువంటి ఓటు బ్యాంకు ఉన్నప్పటికీ నిర్మాణము లేదు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి ఎంత Telangana శుద్ధ పార్టీ అనుకుంటున్నామో బీఆర్ఎస్ పార్టీకి కూడా నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర అయితే కనిపించట్లేదు. ఎక్కడ కూడా పార్టీ నిర్మాణం అయితే లేదు. Telangana అనే సెంటిమెంట్ తప్ప పార్టీ నిర్మాణం లేదు. కేవలం Telangana సెంటిమెంటే మెయిన్ గా కనపడుతుంది. పార్టీ నిర్మాణం చేసుకోకుండా మాత్రం నిర్మాణాత్మకంగా పాత్రను పోషించే అవకాశం ఉంది. కాంగ్రెస్ పై ఉన్నటువంటి వ్యతిరేకతను క్యాచ్ చేసుకోవడంలో విఫలం అయితే మాత్రం బీఆర్ఎస్ చేజారిపోయే అవకాశాలు కూడా కనిపిస్తా ఉన్నాయి.
ఎవరో పోల్చితే తెలంగాణలో బీజేపీ మొదటి నుంచి కొంత బలంగానే NDA నే పటిష్టం చేయాలని మోదీ భావిస్తున్న అందున వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో కూడా NDA ప్రయోగం అమలు చేస్తారన్న ప్రశ్న కూడా రోజు రోజుకు వినిపిస్తుంది. ఏపీలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ఏర్పడినటువంటి విజయం ఘన విజయం సాధించాయి. టీడీపీకి సొంతంగా మెజార్టీ సమకూరనప్పటికీ NDA కూటమిగానే ముందుకెళ్తున్నాయి. అదే ప్రయోగాన్ని తెలంగాణలో కూడా అమలు చేస్తే అన్న చర్చ ఇప్పుడు ఈ మూడు పార్టీల్లో నడుస్తుంది. టీడీపీ సొంతం పోటీ చేసే ఒక్క సీటు కూడా గెలకపోవచ్చు, కానీ ప్రధాన పార్టీలతో జత కడితే పోటీ చేసే ఎన్నికల్లో ప్రభావం అయితే చూపించగలదు, అది మాత్రం పక్క. ఈ నేపథ్యంలో కూడా తెలంగాణలో కూడా పోటీ చేస్తామనే అభిప్రాయాన్ని చంద్రబాబు ఈ మధ్య వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలో NDA కూటమి రూపుదిద్దుకుంటుందన్న పసిగట్టడం వల్లనే కేసీఆర్ ఇటీవలే మాట్లాడుతూ తెలంగాణలో చంద్రబాబు రాజకీయాలు చేస్తే మేము సహించేది లేదు అంటూ కూడా వ్యాఖ్యానించారు. అంటే ఈ సంకేతాలు వెళ్ళిపోతా ఉన్నాయి. ఇటు రేవంత్ రెడ్డికి సొంత పార్టీ టీడీపీలోనే ఆయనకు గొప్ప పేరు వచ్చింది. ఆ పేరు చంద్రబాబుతో ఆ సన్నిహితం కూడా ఉన్నటువంటి పరిస్థితి. మరి ఒకవేళ అందరూ అనుకుంటున్నట్టు ప్రచారం జరుగుతున్నట్టు విధంగా రేవంత్ రెడ్డిని కాక సీఎం సీటు నుండి లాగేస్తే కాంగ్రెస్ వ్యతిరేకత వస్తుందని ఆయన టీడీపీకి బలాన్ని చేకూర్చే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. ఏ పరిణామాలు రాజకీయాల్లో ఎప్పుడు ఏ క్షణంలో ఏది జరుగుతుందో కూడా మనము చెప్పలేని పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితిలో ప్రముఖంగా కాంగ్రెస్ పై వ్యతిరేకత వచ్చింది అంటే అది బీఆర్ఎస్ క్యాచ్ చేసుకోవాలి. క్యాచ్ చేసుకోకుండా మాత్రం NDA కూటమి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. NDA కూటమి ఏర్పడితే తెలుగుదేశం బీజేపీలో చేరడానికి బీఆర్ఎస్ కు చెందిన నేతలు, నాయకులు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇందులో ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ఇందులో NDA కూటమి ఏర్పడితే ప్రధానంగా నష్టపోయేది కేసీఆర్. ఇది మాత్రం NDA కూటమి ఏర్పడవచ్చు, బీఆర్ఎస్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అల్లకపోతున్నారు అనేది ఇది ప్రచారము కరెక్ట్ అయినటువంటి ప్రచారం అయితే కాదు ఇది. ఎందుకంటే కాంగ్రెస్ లో చేరుతున్నట్టు చేరుతున్నట్టు ప్రచారం చేసి కొంతమందిని చేర్పించినప్పటికీ వారి పరిస్థితి ఇప్పుడు తీవ్రంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పటికిప్పుడు అంత సాహసం చేసి బీఆర్ఎస్ కు చెందినటువంటి ఎమ్మెల్యేలు టీడీపీలో చేరుతారనడం అంత వాస్తవమైనటువంటి వార్త అయితే కాదని చెప్పొచ్చు. ఈ పరిణామాలను గమనిస్తున్నటువంటి కేసీఆర్ ఇక లాభం లేదు, జనంలోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. ఇక మీదట అసెంబ్లీకి హాజరవుతానని ఆయన తాజాగా ప్రకటించారు. ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాల్లో బీజేపీ ప్రస్తుతానికి మంచి ఊపు మీద ఉంది. కేసీఆర్ మాత్రమే కాదు, రేవంత్ కూడా మేల్కొనాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ అధిష్టానం ఇప్పటికైనా మేల్కొని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రతిష్టం చేసే దిశగా చర్యలు తీసుకోని పక్షంలో పరిస్థితి చేదాటే ప్రమాదం కూడా లేకపోలేదు. స్థానిక సంస్థల ఎన్నికలకు గడువు ముగిసినప్పటికీ జరిపించడానికి కాంగ్రెస్ సహించలేకపోతున్నది అనేది వాస్తవం. ఇక్కడ రేవంత్ సర్కార్ కూడా ఒక ఇబ్బందికరమైన వాస్తవానికి మన ఎమ్మెల్సీ ఎన్నికలను ఇటు ఎంపీ ఎన్నికలను మనం చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ పూర్తిగా ఆగిపోయింది. కారణం కాంగ్రెస్ ను గెలవకుండా బీజేపీ గెలిచినా ఒకటే అనే అభిప్రాయంతో బీఆర్ఎస్ ఆడినట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. రిజల్ట్ కూడా అదే వచ్చింది. వాస్తవానికి బీఆర్ఎస్ కూడా పోటాపోటీగా పోటీ చేసి నిలబడ్డట్టయితే కాంగ్రెస్ కు లాభం అయ్యే అవకాశం ఉన్నది. కానీ బీఆర్ఎస్ కు ఈ ఎంపీ టికెట్లతో కానీ ఎమ్మెల్సీ స్థానాలతో కానీ పెద్దగా అవసరం లేదు అనేది వ్యూహాత్మకంగానే ఈ ప్రణాళిక రూపుదిద్దుకున్నట్టు కనిపిస్తా ఉంది. బీఆర్ఎస్ వ్యూహంలో కాంగ్రెస్ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఎదుర్కొంది, అది వాస్తవం కూడా. ఎందుకంటే ఎంపీ ఎవరు గెలిచినా బీఆర్ఎస్ కు గెలిచినా గెలవకున్నా ఒరిగేది లేదు. ఒకవేళ గెలిస్తే కొంత ప్రయోజనం ఉండేదేమో కానీ గెలవకున్నా ప్రాబ్లం అయితే లేదు. కాంగ్రెస్ మాత్రం గెలవద్దు అనే ఎత్తుగడతో కేసీఆర్ వ్యూహాత్మకమైనటువంటి ఆ ప్రణాళికతో ముందుకు వెళ్ళి బీజేపీకి సహకరించినటువంటి బీజేపీ గెలుపుకు సహకరించారని కూడా ఒక ఇండైరెక్ట్ గా మనం చెప్పుకోవచ్చు. అది కేవలం కాంగ్రెస్ గెలవకుండా చేయడం కోసం వ్యూహాత్మకంగా పడినటువంటి ప్రణాళికలో అది జరిగింది. ఇప్పుడు మేల్కోకపోతే ఇక బీఆర్ఎస్ పూర్తిగా ఖాళీ అయ్యే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కూడా Telangana లో నిర్మాణం లేని పార్టీ బీఆర్ఎస్. కేవలం Telangana సెంటిమెంట్ అనేది ఇందాక చెప్పుకున్నట్టే నిర్మాణం అయితే లేదు, పార్టీ నిర్మాణాన్ని చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కేసీఆర్ జనంలోకి వచ్చినా ప్రచారానికి రావచ్చు, అందరు కూడా ఎన్నికల సమయంలో కూడా లక్షలాది మంది పాల్గొన్నారు, ఇప్పుడు కూడా రావచ్చు. కానీ పార్టీ అనే నిర్మాణం లేకపోతే మాత్రం కష్టకాలంగానే కనిపిస్తుంది. క్షేత్రస్థాయిలో కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. ఈ పరిస్థితుల నేపథ్యంలో Telangana లో మళ్ళీ పుంజుకోవాలంటే బీఆర్ఎస్ పార్టీ నిర్మాణాత్మకంగా ముందుకు వెళ్తేనే అది సాధ్యమవుతుందనే విశ్లేషణ కూడా జరుగుతుంది.